బెల్లంపల్లి రైల్వే ఏల్పులమ్మ గుడిలో రైల్వే కాలనీ దుర్గామాత నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈరోజు కుంకుమ పూజ కార్యక్రమం కమిటీ ఆధ్వర్యంలో జరిపించడం జరిగింది. మహిళలు మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. రైల్వే యూత్ గణేష్ మండలి ఏల్పులమ్మ గుడి కమిటీ బెల్లంపల్లి వారి తరపున అందరికీ ధన్యవాదాలను వారు తెలిపారు.
కోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సార్థికే శరణ్యై త్రయంబకే దేవి నారాయణి నమస్తుతే. గౌరీ గణేశాంబిక దేవతా నమః. రెండు కుడుకల మీద అక్షంతలు వేసుకోండి. గౌరీ గణేశాంబిక దేవతా నమః ఆవాహనార్థనేన అక్షతాం సమర్పయామి. గురుభ్యో నమః. హరి ఓం. దేవీం వాతమంతదేవాతాం విశ్వరూప పశవో దదంతి స్థానో మంత్రేషు అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. సర్వం శుభమస్తు, అవిఘ్నమస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీ కృస్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థోర్ధనర్ధరః తత్సర్వం విజయోర్భూతి తిరుమానే తిరుమ తిరుమమ. సుముఖే సకల కళ్యాణం బాలస్మదం పురుషం దయే నిత్యం సర్వదా సర్వకార్యేషు నాస్తేషా మంగళాం ఏషామృతయస్తు జనార్దన. ఆపదాపహర్తారం ధాతారం సర్వసంపదాం.